విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి శ్రీ క్రోధకృత నామ సంవత్సరం, ఈ సంవత్సరం మీకోసం ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు మనము సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. అని దాంతోపాటు ఒక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి అదే రకంగా లగ్న రాశి ఆధారంగా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఈ రాశి ఫలాలు ఎవరైతే చూస్తున్నారో ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మనం జ్యోతిషానికి సంబంధించిన చాలా గొప్ప గొప్ప విషయాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. అని ఇంకోటి ఏంటంటే ఈ నేను రాశి ఫలాలు ఏవైతే చెప్తున్నానో గోచర గ్రహ రీత్యా ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి మీ జాతకంలో దశాంతర్దశ గ్రహస్థితి ఎలా ఉంది అది మాకు తెలియదు. కాబట్టి జాతకంలో గ్రహస్థితి కనుక మీకు తెలిసినట్లయితే, గ్రహస్థితి దశాంతర్దశ కనుక మీకు తెలిసినట్లయితే ఈ గోచరాన్ని కూడా మీరు చాలా ఈజీగా అయితే అర్థం చేసుకోగలుగుతారు. నార్మల్గా ప్రెడిక్షన్ కనుక చూసుకుంటే తులారాశి వారికి దేవగురు బృహస్పతి 1 ఏప్రిల్ తర్వాత అష్టమ స్థానం లోపల ప్రవేశించబోతున్నాడు. అని పంచమ స్థానం లోపల శనిదేవుడు ఉండబోతున్నాడు, షష్ఠ స్థానంలో రాహు ఉండబోతున్నాడు, ద్వాదశ స్థానం లోపల కేతు ఉండబోతున్నాడు. చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ సమయం కనుక గమనించినట్లయితే కాస్త కష్టంగానే ఉంది. ఎందుకంటే తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే తెలుసు ఈ సమయం ఎలా ఉంది. ఎందుకంటే ఈ ఈ రాశి ఫలాలు ఏవైతే ఉంటే పక్క వాళ్ళు కనుక వాళ్ళ కోసం చూసినట్లయితే వాళ్ళకి ఏంటంటే చాలా బాగుందండి, మీరేంటి ఇలా చెప్తున్నారు అనిపిస్తుంది. కానీ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇది అనుభవించుతున్నారో వాళ్ళు చాలా దీనికి కనెక్ట్ అవ్వగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకే తెలుసు, ఎవరి జీవితం వాళ్ళకే తెలుసు. కాబట్టి వాళ్ళకి కనుక తెలిసినట్లయితే పర్వాలేదు. మిగతా వాళ్ళ గురించి నేను ఎప్పుడు ఆశించను. ఎందుకంటే ఇది ఎవరి కోసం ఉంది వాళ్ళు చూస్తే వాళ్ళకి ఈజీగా తప్పకుండా అర్థమవుతుంది. రేపు అష్టమ స్థానం దేవగురు బృహస్పతి వెళ్ళిన తర్వాత ఏం లాంటి ప్రభావం జరుగుద్ది చూసుకున్నట్లయితే అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి కనుక ప్రవేశించినట్లయితే ప్రత్యేకంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు మొదలవుతాయి.
100% తులారాశి వారికి రాబోయే రోజుల్లో ఆరోగ్యపరంగా కాస్త ఇబ్బంది తప్పకుండా ఉండబోతుంది. ఈ ఆరోగ్యపరంగా ఇబ్బంది ఎలా ఉంటుందంటే ఆకస్మికంగా అవుతుంది. ఆకస్మికంగా అంటే ఎలా మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే మీరు దాని గురించి ఎలాంటి రకమైన అంచనాలు కూడా వేయరు. మీరు దాని గురించి ఎలాంటి రకమైన ఊహ కూడా చెందలేని ఆకస్మికంగా ఆరోగ్యం పరంగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అని వస్తాయి కూడా, కాదని కాదు, తప్పకుండా వచ్చి తీరుతాయి. ఎందుకంటే షష్టాధిపతి తృతీయాధిపతి అష్టమ స్థానంలో గోచరం చేయడం, దానిపైన కేతు తొమ్మిది దృష్టి పడ్డం, ఇది ఆకస్మికంగా తప్పకుండా అవుతుంది. అని దీని ప్రభావం ప్రత్యేకంగా ఎవరైతే విదేశాల లోపల ఉన్నారో, ప్రత్యేకంగా ఎవరైతే విదేశాలు ఉన్నారో దీని ప్రభావం వాళ్ళకైతే ఇంకా రెట్టింపులతో ఎక్కువ కనబడుతుంటది. ఇక ఇది ప్రాబ్లం కేవలం ఇలాగే ఉంటుంది లేకపోతే మిగతా ఏదైనా ప్రయోజనాలు కూడా ఉన్నాయంటే తప్పకుండా ఉన్నాయి. ప్రతి కేటగిరీ ఎలా ఉంది ఇప్పుడు మనం చూసుకుందాం. ఫస్ట్ మనం ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉందో చూసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ సంవత్సరం ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ బాగుంది, చక్కగా ఉండబోతుంది. మీకు రావాల్సిన ఇన్కమ్ ఏదైతే ఉందో కాస్త కష్టంగా వచ్చుద్ది, కాస్త కష్టంగా వచ్చుద్ది. కష్టంగా అంటే కాస్త మీరు దానికి ఎక్కువ ఫోర్స్ చేయాలి రావడానికి, ఎక్కువ స్ట్రగల్ చేయాలి. మామూలు వ్యక్తికి కాస్త డబ్బు రావడానికి చిన్న చిన్న ఉపాయాలు చేస్తే అవుద్ది, పరిహారం చేస్తే అవుద్ది. కానీ మీకు అలా కాదు, మీకు కాస్త గట్టిగానే చేయాలి. మీరు కాస్త గట్టి చేస్తేనే వచ్చుద్ది. కానీ డబ్బు అవసరంగా ఉంటుంది, మీరు అన్ని ఖర్చులు తీరుస్తారు, అన్నీ అవుతాయి. కానీ మనసులో ఏదో ఒక తెలియని ఒక అలజడి ఉంటుంది. మనసులో తెలియని ఏదో ఒక అలజడి మిమ్మల్ని వెంటాడుతుంది. అది ఒక రకమైన మిమ్మల్ని హెడ్ఏక్ కూడా ఇవ్వచ్చు, కాస్త నిద్ర కూడా సరిగ్గా లేకపోవడం చేయవచ్చు అది. ఎందుకంటే డబ్బు ఉండడం గొప్పతనం కాదండి, డబ్బు ఉన్నా కూడా నిద్ర సరిగా పట్టడం అది గొప్పతనం. చాలా మందికి ఏంటంటే డబ్బు ఉంటుంది, డబ్బు దీని ప్రశ్న కాదు, డబ్బు ఉన్నా కూడా కొందరికి నిద్ర పట్టదు సరిగా, అది ఒక ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి చెప్పాల్సిన ముఖ్యం ఏంటంటే తులారాశి వారికి డబ్బు వచ్చుద్ది, కాస్త కష్టంగా వచ్చుద్ది, ఆకస్మికంగా ధన ప్రాప్తి కూడా కలుగుద్ది. ఎవరైతే విదేశాల నుంచి సోషల్ మీడియా నుంచి ఇన్ఫ్లుయెన్సర్స్ మొదలవుతున్నారో, సోషల్ మీడియా నుంచి ఏదైనా గ్రోత్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా సోషల్ మీడియా నుంచి డబ్బు సంపాదించే అవకాశాలు అయితే ఉంటాయి అని సంపాదించుతారు కూడా, ఇందులో డౌట్ లేదు. కానీ ఈ పీరియడ్ లోపల ఎవరికి మీరు డబ్బు ఇవ్వకండి. ఈ పీరియడ్ లోపల మీరు ఎవరికి డబ్బు ఇవ్వకండి. మీరు ఈ పీరియడ్ లోపల ఎవరికైనా డబ్బు ఇస్తే డబ్బు తిరిగి వచ్చే అవకాశం లేదు. మీరు డబ్బు తీసుకుంటే పర్వాలేదు. ఈ పీరియడ్ లోపల, ఈ 1 ఇయర్ లోపల మీరు డబ్బు ఎవరి దగ్గర అప్పు చేసినా పర్వాలేదు, ఎవరికైనా దగ్గర నుంచి మీరు ఏదైనా లోన్స్ తీసుకున్నా పర్వాలేదు, బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నా పర్వాలేదు. ఎవరికైనా డబ్బు ఇస్తే డబ్బు తిరిగి రాదు. ఈ పీరియడ్ లోపల డబ్బు ఇస్తే డబ్బు తిరిగి రాదు. అండ్ ఇదే పీరియడ్ లోపల ఏంటంటే ఇన్సూరెన్స్ కావచ్చు, క్లెయిమ్స్ కావచ్చు, ఏమైనా ఉన్నట్లయితే అటుపక్క నుంచి మీరు లబ్ధి కూడా పొందగలుగుతారు. సెకండ్ కేటగిరీ దాంపత్య జీవితం. దాంపత్య జీవితం కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం పర్వాలేదు, బాగా ఉండబోతుంది. మరి అంత సకుశలం అని చెప్పను, నార్మల్ అయితే ఉండబోతుంటది. నార్మల్ అంటే డిస్టర్బెన్స్ అవుతాయి, మళ్ళీ కలుస్తారు, డిస్టర్బెన్స్ అవుతాయి, మళ్ళీ కలుస్తారు. మీ జాతకంలో విడిపోయేంత యోగం పరిస్థితి కఠినంగా ఉన్నట్లయితే ఈ పీరియడ్ మీకు చాలా కఠోరంగా ఉండబోతుంటది. ఎప్పుడైతే కుజుడు ప్రత్యేకంగా మీ రాశి నుంచి అలా మీరు గమనించినట్లయితే వృషభ రాశిలో ప్రవేశిస్తాడో అప్పుడు దీని ప్రభావం మరీ ఎక్కువ రెట్టింపులతో ఉంటుంది ఆ టైం లోపల. ఆ పీరియడ్ కూడా నేను చెప్తాను మీకు. కానీ ఇలాంటి స్థితి అయితే మీకు వచ్చి తీరుద్ది. అని ఎక్కువ మీ దాంపత్య జీవితంలో ఒక పాయింట్ ఏంటంటే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇత పూర్వం మీరు ఏదైనా తప్పు చేసినట్లయితే ఆ తప్పుని మీ మీ అపోజిట్ జెండర్, మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, దాని గురించే మరీ మరీ మాట్లాడుతుంటారు, దాని గురించి ఎక్కువ మాట్లాడుతుంటారు. అంటే మీరు ఫెయిల్ అయింది ఏదైనా ఇత పూర్వం ఉన్నట్లయితే దాని గురించి చర్చలు ఎక్కువైతే మీ లైఫ్ లోపల రాబోయే రోజులు జరుగుతాయి. రోజుల్లో కాదు, రాబోయే సంవత్సరంలో జరుగుతుంది. అంటే ఈ సంవత్సరంలో ఎప్పుడు ఎప్పుడు కూడా జరగవచ్చు. దానికి ఇలా ఈ ఈ రోజు అనేది కాదు, ఎప్పుడైనా జరగవచ్చు. థర్డ్ కేటగిరీ హెల్త్ పరంగా కాస్త జాగ్రత్తగా ఉండండి. హెల్త్ పరంగా తులారాశి వారికి అంత అనుకూలంగా ఉండదు. ప్రత్యేకంగా స్పైసీ ఫుడ్స్, బయట ఫుడ్స్ అవాయిడ్ చేయండి, అవాయిడ్ చేయండి. అని ఎవరైతే ఆల్కహాల్, మద్యపానం సేవిస్తారో దీని నుంచి వాళ్ళకి 100% ఒక లాస్ తప్పకుండా అవుతారు, ఇందులో డౌట్ లేదు. కాబట్టి హెల్త్ పరంగా కాస్త మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇన్సూరెన్స్ తీసి పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. విద్యార్థులు కనుక చూసుకున్నైతే విద్యార్థులకి ఈ సంవత్సరం బాగుండబోతుంది, చాలా బాగుంది. విద్యార్థులు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి బాగానే ఉంది. కెరియర్ పరంగా మీరు ఏదైనా గ్రోత్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా గ్రోత్ చేయండి. 10 మంది సలహా తీసుకోండి. మీ సొంత బుర్ర కాకపోయినా 10 మంది సలహా తీసుకోండి. ఆ 10 మంది మిమ్మల్ని ఏ విధంగా కన్సిడర్ చేస్తారో అది చూడండి. చూసి అందులో 5గురు నుంచి సెలెక్ట్ చేయండి. ఆ 5గురు మాటని మీరు వినండి, 5గురు మాటని వినండి. కానీ మీ సొంత డిసిషన్ తీసుకోకండి, మీ సొంత డిసిషన్ తీసుకోకండి. వాళ్ళు మీకు ఏదైతే చెప్తారో దాన్ని మీరు పాటించడానికి ప్రయత్నించండి. ప్రేమ జీవితం కనుక చూసుకున్నట్లయితే బాగాలేదు. తులారాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ ప్రేమ జీవితం అంత బాగుండదు ఈ సంవత్సరం. ఒకవేళ మీకు అనిపించవచ్చు చాలా బాగుందండి, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు మీకు అనిపించవచ్చు, అది అబద్ధం. అదైతే అది అబద్ధం. మీకు అలా కనబడుతుంది కానీ నిజం అది కాదు. మీకు ఎప్పుడైతే నిజం అర్థం అవుతుందో అప్పుడు మీరు తెలుసుకోగలుగుతారు నిజం ఏంటి అబద్ధం ఏంటి మీకు అప్పుడు అర్థమవుతుంది. కానీ ప్రేమ జీవితం ఈ సంవత్సరం తులారాశి వారికి అంత అనుకూలంగా అయితే లేదు. జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ హోప్స్ ఎవరి పైన ఎక్కువ మీరు పెట్టుకోకండి. ఒకవేళ హోప్స్ పెట్టుకోవాల్సినంత పరిస్థితి వస్తే మీ పైన మీరు పెట్టుకోండి, మీ పైన మీరు హోప్స్ పెట్టుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. పక్క వాళ్ళ పైన మీరు కనుక హోప్స్ పెట్టుకున్నట్లయితే ప్రేమ జీవితం లోపల మాట్లాడుతున్న విషయం నేను, అది మీరు ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉండబోతుంటుంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా ఈ సంవత్సరం బాగుంది, నార్మల్గా ఉండబోతుంది. కాస్త కుటుంబం నుంచి మీరు దూరంగా ఉండే అవకాశం చాలా ప్రబలంగా ఎక్కువ కనబడబోతుంది. మీ వల్ల ఫ్యామిలీలో ప్రాబ్లం అయితే కలగదు, కానీ వేరే వల్ల మీ ఫ్యామిలీ లోపల ప్రాబ్లం జరుగుద్ది. కానీ దానివల్ల మీ బాధ్యతలు, మీ రెస్పాన్సిబిలిటీ, మీ టెన్షన్ అయితే తప్పకుండా ఎక్కువగా అయి తీరుద్ది, ఇందులో డౌట్ లేదు.
నెక్స్ట్ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రత్యేకంగా స్పిరిచువల్ లోపల ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో, స్పిరిచువల్ ఏదైనా సాధించాలని అనుకుంటున్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్నవారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి చాలా మంచి సాంగత్యం అయితే దొరకబోతుంది. అండ్ దాంతోపాటు కొత్త కొత్త విషయాలు మీరు చాలా తెలుసుకోబోతున్నారు. అంటే చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఈ సంవత్సరం మీకు వ్యక్తిగతంగా చాలా మీరు పరిశోధన చేసుకొని మీ వ్యక్తిత్వం గురించి ఆలోచించి డెవలప్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అది అంత ఈజీ కాదు చేయడం, అది అంత ఈజీ కాదు, చాలా కష్టాలు వస్తాయి. మీరు కష్టంకి నిలబడి ముందుకెళ్తే 100% మీరు అందులో సాధించగలుగుతారు. ఏదో 50% తెలుసుకొని 50% ఇంకా వదిలేసి తర్వాత చూద్దాం అనుకున్నట్లయితే ఇంకా మీరు మొత్తం సాధించలేరు. పట్టుదల చాలా అవసరం ఎవరైనా కానివ్వండి. వ్యాపార రంగస్తులు ఎవరైనా కానివ్వండి, తులారాశి వారికి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంది, మరి అంత దిగులు పడే అవసరం లేదు. కాస్త సోర్సెస్ ఏవైతే ఉన్నాయో కాస్త ఆన్లైన్ లోపల వెళ్ళడానికి ప్రయత్నించండి. ఆన్లైన్ డిజిటలైజేషన్ మీ బిజినెస్ ఏదైనా కానివ్వండి, డిజిటలైజేషన్ అడ్వర్టైజ్మెంట్ చేయండి, డిజిటలైజేషన్ లోపల కాస్త గ్రోత్ చేయడానికి మీరు ప్రయత్నించండి. అని ఈ ఫ్యామిలీ కనుక మీరు అంటే బిజినెస్ మీద ఫ్యామిలీ కనుక ఉన్నట్లయితే ఆ ఫ్యామిలీ పరంగా కాస్త మీరు చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతాయి. ఫ్యామిలీ పరంగా బిజినెస్ ఉన్నట్లయితే డిస్టర్బెన్స్ తప్పకుండా అయితే తీరుతాయి. కాదు బయట వ్యక్తులతో పార్ట్నర్షిప్ కనుక ఉన్నట్లయితే పర్వాలేదు, తప్పకుండా మీరు చేయగలుగుతారు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాస్త అవతల వ్యక్తి పైన కాస్త నిఘా పెట్టడానికి మీరు ప్రయత్నించండి. మరి అంత గట్టి కాకపోయినా పైన పైన చూడడానికి ప్రయత్నించండి. ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం జాబ్ దక్కుద్దా దక్కదా అంటే తప్పకుండా దక్కుద్ది. ఎందుకంటే మీ స్టార్టింగ్ బిగినింగ్ టైం కనుక ఉన్నట్లయితే కాస్త టైం పట్టుద్ది. ఇంతకుముందు మీరు జాబ్ చేసి వదిలేసి ఇంకో జాబ్ కోసం కనుక వెతుకుతున్నట్లయితే మీకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 3 మంత్స్లో మీకు జాబ్ తప్పకుండా వచ్చి తీరుద్ది. అని ఎవరైతే మల్టీనేషనల్ ప్రైవేట్ కంపెనీ లోపల జాబ్ చేస్తున్నారో, ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం ప్రమోషన్ దక్కదు. ప్రమోషన్ నెక్స్ట్ ఇయర్ తప్పకుండా దక్కుద్ది. 2025 ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 3 మంత్స్ లోపల మీకు జాబ్ ప్రమోషన్ తప్పకుండా వచ్చి తీరుద్ది. అండ్ ఇంకో పరంగా కనుక చూసుకుంటే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో చదువు కోసం, what ever that kindly అంటే ఏదైనా కారణమైన అవ్వచ్చు, ఎవరైతే విదేశాల్లో నుంచి సంపర్కం పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం తప్పకుండా సంపర్కం కలిగి తీరుద్ది. అని పదవి, పేరు, ప్రతిష్ట మీరు తప్పకుండా ఈ సంవత్సరం పొంది తీరుతారు. అని ఎవరైతే ప్రత్యేకంగా ఈ సంవత్సరం లోపల పేరు సంపాదించాలని అనుకుంటున్నారు, రాజకీయ క్షేత్రంలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళు తప్పకుండా ఈ సంవత్సరం పేరు సంపాదించి తీరుతారు. కాస్త వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. వాణి మీరు ఎంత జాగ్రత్తగా చూసుకొని వాడతారు, మీ పేరు గుర్తింపు అంతే ఎక్కువ పెరుగుద్ది. కొన్ని పరిహారాలు మీరు తప్పకుండా అవసరము. ఆస్ట్రో వశిష్ట వేరే ఛానల్ మనది ఉంది, ఆ ఛానల్ లోపల మనం పరిహారాలు రేపటి రోజున మనము చెప్పుకోబోతున్నాము. కుదిరినట్లయితే ఆ ఛానల్ని ముందు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కానీ ఈ సంవత్సరం తులారాశి వర్గంగా చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ కాస్త మీకు కఠినంగా అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.